సంఘములకు, సంఘ పెద్దలకు, సంఘ పెద్ద మనుషులకు, స్త్రీలకు, స్త్రీల సమాజానికి, యవనస్తులకు, యవనస్తురాలందరికీ మా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి మా కుమారుని వివాహంలో మీ అందరికీ మేము కృతజ్ఞతలు చెప్పాలి. ఆ రోజు సమయం లేనందున మేము చెప్పలేకపోయాము, మమ్మల్ని క్షమించండి. మరి ఎందుకు ఈ సన్మానం ఏర్పాటు చేస్తామనంటే, ఆ రోజే చేయాలి సంఘ పెద్దలకు, కానీ సమయం లేనందువలన మరి చేయలేకపోయాము. మరి మీ సంఘం, మన సంఘం అందరూ మనల్ని ప్రేమించి మీ ఇంట్లో కుమారుడు ఎలాగనో అలాగనే, నేను మొదట సంఘంలో నేను మా అబ్బాయి పెళ్లి కుదిరిన తర్వాత నేను ఒక మాట చెప్పాను, మీ ఇంటి బిడ్డగా అనుకొని నా కుమారుని వివాహము జరిగించండి అని చెప్పినప్పుడు మీరందరూ నిజంగా నేను అస్సలు అనుకోలే, నేను మీరు ఇంత ఘనంగా జరిగిస్తారు, అందరు హస్తం వేసి అని నేను ఊహించుకోని రీతిగా మీరు జరిగించారు. మరి మా గ్రామంలో, గ్రామం చుట్టూ ఎక్కడ ప్రజలున్నా వారందరూ ఇప్పటికి కూడా మేము వెళ్ళినామంటే మా కుమారుని వివాహాన్ని గుర్తు చేసుకొని మన గ్రామాన్ని, తర్వాత ఈ గ్రామంలో ఉన్న సంఘము ఎంత మంచి సంఘం అంటే సొంత బంధువులు కూడా, రక్త సంబంధులు కూడా ఈ దినాల్లో దగ్గర చూసి తీసుకొని దినాలు, కానీ మీరెవరో వాళ్ళెవరో కానీ అంత ఘనంగా మేము అనుకున్నాం, కావాలనే ఆ ఊరికి వచ్చాము, మీరు ఎట్లా చేస్తారో పెళ్లి చూద్దామని వచ్చామని కూడా చెప్పారు. మా వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. నిజంగా మా తల ఎక్కడ ఆ గ్రామంలో ఎక్కడైతే మేము దించామో ఇక్కడ మీరు మా తలను ఎత్తి పైకి చూపించారు. ఎక్కడైతే నిరాకరించబడతారో అక్కడే మరి మీరు ఎత్తబడతారని వాక్యంలో రాయబడిన రీతిగా మరి మమ్మల్ని మీరు అంతకంటే ఎక్కువగా చూసుకున్నారు. నా సొంత అన్నదమ్ములు, సొంత తల్లిదండ్రులుగా మమ్మల్ని ప్రేమించి నా కుమారుని వివాహం నిజంగా మేము అది మర్చిపోలేము మా జీవితంలో. మేము ఎక్కడికి వెళ్ళినా మీ రుణాన్ని మేము ఎప్పుడు తీర్చుకోలేము. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా సంఘ పెద్దలు మరి వారు పనులు అనుకోకుండా, భారం అనుకోకుండా, సన్నుకోకుండా ఎవ్వరు చేయలేరని అసలు నిజంగా చెప్తున్నాను కదా, ఏ సంఘంలో కూడా చేయలేరని నేనైతే అనుకుంటాను. నేను తెలిసినంత వరకు మేము కూడా మరి మహబూబ్నగర్లో పెద్ద సంఘంలో ఉన్నాం, ఇన్ని రోజులు పరిచర్య చేసాం అక్కడ, అయినా ఈ ప్రేమ మేము పొందలేదు. నిజం చెప్తున్నాను, ఇక్కడ దేవుని సన్నిధిలో మీ ప్రేమను మేము పొందుకున్నాము. మా సొంత కుటుంబంగా అందరూ ఇది నా పని కాదు, వీళ్ళు సారోళ్ళు కదా, వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలని అసలు ఎవరు అనుకోలేదు. యవ్వనస్తులు, స్త్రీలు, నేనైతే ఎవరికి చెప్పకపోయినా కూడా సొంత ఇంటిలో పని ఎట్లా ఉంటుందో అట్లా వాళ్ళు భారం అనుకోకుండా పని చేస్తారు. పురుషులు ప్రతి ఒక్కరూ మాకు మరి అండగా నిలబడ్డారు. మేమున్నాం, మీరు భయపడకండి అని మా బాధను మీ బాధగా మీరు పంచుకున్నారు. మేము దుఃఖపడితే మీరు దుఃఖించారు. నిజంగా నాకు చాలా అదృష్టం, ఇంత మంచి సంఘాన్ని, ఇంత మంచి తల్లిదండ్రులను, సహోదరులను ఇచ్చాడు. ఆయనకు మహిమ. ఎందుకంటే నేను అన్నదమ్ములు లేని దాన్ని. ఆ తర్వాత